Guntur జిల్లా మంగళగిరిలో వైసీపీ దూకుడు పెంచింది. వైసీపీ సానుభూతి పరులపై తాడేపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు బైండోవర్ కేసులు పెడుతున్నారని మంగళగిరి వైసీపీ mla Alla Ramakrishna Reddy ఆరోపిస్తున్నారు. రాజధాని ప్రాంతానికి చెందిన రైతులు, విద్యార్థులపై కేసులు పెట్టి వారిని వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పారు. ఒక తాడేపల్లి గ్రామంలోనే 260 మందిపై కేసులు పెట్టారని చెప్పారు ఆర్కే. బాధితులతో కలిసి పీఎస్కు వెళ్లిన ఆయన పోలీసులను ప్రశ్నించారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతోనే పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆర్కే. పోలీసులపై ఈసీకి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఏపీ డీజీపీ ఆర్పీ ఠాకూర్ను తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ mla Alla Ramakrishna Reddy. ఈ విషయంపై ప్రధాన ఎన్నికల అధికారి గోపాలకృష్ణ ద్వివేదికి ఫిర్యాదు చేశారు ఆర్కే. డీజీపీ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారని ఆయనపై చర్యలు తీసుకోవాలని ఈసీకి ఫిర్యాదు చేశారు. డీజీపీగా ఠాకూర్ కొనసాగితే ఓటర్లు తమ ఓటు హక్కును సజావుగా వినియోగించుకోలేరని ఆరోపించారు. వైఎస్ జగన్పై దాడి సమయంలో డీజీపీ చేసిన వ్యాఖ్యలను ఈసీకిచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు ఆర్కే. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ ఆలూరి రమేష్ అందిస్తారు. రమేష్,
పోలీసు శాఖలో కొంత పక్షపాత వైఖరి కనిపిస్తా ఉంది. అధికార పార్టీకి దాసోహమై అధికారులు పోలీస్ శాఖలోని అధికారులు కానీ సిబ్బంది కానీ వ్యవహరిస్తున్నారు అనేది ప్రధాన ప్రతిపక్షం యొక్క ఆరోపణగా కనిపిస్తా ఉంది. కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ కలిసిన సందర్భంగా కూడా ఇదే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రముఖంగా ప్రస్తావించారు. ఈ రోజు పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే, మంగళగిరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఈ రోజు ఈసీని, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని కలిశారు. రాష్ట్రంలో సజావుగా ఎన్నికలు జరగాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి డీజీపీ మార్చాలి. ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, దానికి సంబంధించి నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఈ ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటు వేసే పరిస్థితి ఉండాలంటే డీజీపీని మార్చాల్సిందే అనే ఒక అంశాన్ని మరోసారి తెరపైకి తెచ్చారు. డీజీపీ స్థాయి అధికారులే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనేటటువంటి ఫిర్యాదుని అనేటటువంటి అభిప్రాయాన్ని కొద్ది రోజులుగా ఆ వైసీపీ చేస్తా ఉంది. దీని మేరకు వాళ్ళు వివిధ వేదికలపై ఫిర్యాదులు చేస్తా ఉన్నారు. అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసి కూడా ఇదే అంశంపై వైసీపీ ఎమ్మెల్యే ఒక కంప్లైంట్ చేశారు. ఈ అంశాన్ని కొంత సీరియస్ గానే పరిగణించాలి. డీజీపీగా ఠాకూర్ కొనసాగినట్లయితే రాష్ట్రంలో ప్రశాంతంగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు. అంటే ఆ ప్రజలు స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం లేదనేటటువంటి అంశాన్ని ఆయన మరోసారి ఈసీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఓవరాల్ గా చూసినట్లయితే డీజీపీ టార్గెట్ గా కొద్ది రోజులుగా ఆ ప్రధాన ప్రతిపక్షం చేస్తున్నటువంటి దాడిని కానీ చేస్తున్న ఆరోపణలు కానీ ఈ రోజు కార్యక్రమంతో, ఈ రోజు ఫిర్యాదుతో ముమ్మరం చేసిందని మనం చెప్పవచ్చు.
రమేష్, అంటే గత కొద్ది కాలంగా మీరన్నట్లుగానే ప్రతిపక్షం ఆరోపిస్తుంది ఏపీ డీజీపీని మార్చాలని, లేకపోతే కొద్ది రోజులు ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా పక్కన పెట్టమని చెప్పి అడుగుతున్నారు. సో ఇప్పుడు కూడా ఎలక్షన్ కమిషనర్ ద్వివేదికి కంప్లైంట్ చేసినట్లున్నారు. ఎటువంటి రెస్పాన్స్ వస్తుందంటారు ఈసీ నుంచి?
అంటే గతం నుంచి ఈ అంశంపై పదే పదే వైసీపీ నేతలు డిమాండ్ చేస్తా ఉన్నారు. వివిధ సంస్థలకు రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తా ఉన్నారు. మరోవైపు బీజేపీ కూడా దాదాపు ఇదే రకమైనటువంటి అనుమానాలను, అభిప్రాయాన్ని పోలీసు శాఖపై వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కేంద్రం ఈ ఇష్యూని ఎలా చూడబోతుంది, ఎన్నికల సంఘం దీన్ని ఎలా పరిశీలించబోతుంది అనేది కూడా కొంత ఆసక్తికరంగానే మారింది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనైనా సజావుగా ఎన్నిక జరగాలి, ప్రజలంతా స్వచ్ఛందంగా ఓటు వేసేలా ఉండాలి, పోలీసు అధికారులు అధికార పార్టీకి పనిచేస్తున్నారనే తీవ్రమైనటువంటి ఆరోపణల ఆ నేపథ్యంలో ఈసీ నిర్ణయం కొంత కీలకం కాబోతుంది. ఇప్పటికే భిన్నమైనటువంటి వాదనలు, భిన్నమైనటువంటి ప్రచారం ఆ అధికార వర్గాల్లో, ప్రభుత్వంలో వినిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా కొంత ఆసక్తికరంగానే మారింది. కేవలం ఎన్నికల అంశాన్ని ఒకటే కాకుండా గతంలో ఉన్నటువంటి పలు ఘటనలు కూడా ఈ సందర్భంగా ఆ వైసీపీ నేతలు కోట్ చేస్తా ఉన్నారు. జగన్ పై విశాఖ ఎయిర్పోర్ట్ లో దాడి సందర్భంగా డీజీపీ చేసినటువంటి వ్యాఖ్యలను కూడా వైసీపీ పదే పదే తప్పుపడతా ఉంది. ఈ రోజు రాష్ట్ర ఎన్నికల అధికారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ లో ఆ రోజు డీజీపీ చేసిన, అంటే దాడి జరిగిన అనంతరం ఆ ఠాకూర్ చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ప్రముఖంగా ప్రస్తావించే ప్రయత్నం చేశారు. ఇలా అన్ని రకాల అంశాలను కంప్లైంట్లు పెట్టడం ద్వారా పరిస్థితిని తీవ్రతను పెంచే విధంగా పదే పదే కంప్లైంట్లు చేయడం ద్వారా ఒక చర్య ఉండాలి, ఈసీ నుంచి ఒక దీనిపై ఒక చర్య ఉండే విధంగా ఒత్తిడి తీసుకురావాలనేది ప్రధాన ప్రతిపక్షం యొక్క వ్యూహంగా కనిపిస్తా ఉంది. దీనిపై ఈసీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సి ఉంది.
రమేష్, అంటే ప్రతిపక్షం చేస్తున్న ఓన్లీ ఆరోపణలు తీసుకొని అసలు ఏదైనా చర్యకు తీసుకునే అవకాశం ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందంటారు? ఆధారాలు లేకుండా ఓన్లీ ఆరోపణలనే తీసుకునే అవకాశం అసలు ఉందంటారా?
అంటే దీనిపై కొంత లోతైన విచారణ తర్వాత, లోతైనటువంటి సమీక్ష తర్వాతనే కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
పరిగణలోకి అసలు తీసుకుంటుందా?
రాజకీయ పార్టీలు ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా లేకపోతే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ తరహా ఫిర్యాదులు చేయడం అనేది కనిపిస్తూనే ఉంటుంది. సాధారణంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి ఈ తరహా ఫిర్యాదులు ఎక్కువగా వస్తుంటాయి. వీటన్నిటి మీద ఏకపక్షంగా చర్యలు తీసుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అయితే పదే పదే ఫిర్యాదులు రావడం, ఆ ఫిర్యాదులు వారు పేర్కొన్న అంశాలకు సంబంధించినటువంటి నివేదికలు తెప్పించుకోవడం, తాజాగా ఉన్నటువంటి పరిస్థితిపై ఈసీ నుంచి కూడా ఒక రిపోర్టు, అంటే రాష్ట్ర ఎన్నికల అధికారుల నుంచి కూడా ఒక రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత ఆ ఫిర్యాదుకు ఉన్నటువంటి సీరియస్నెస్ ను చాలా లోతుగా విశ్లేషించిన తర్వాత మాత్రమే ఈసీ దీనిపై ఒక అడుగు ముందుకు వేసే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. జ్యోతి,
రమేష్, అంటే ఒక 260 మందికి పైగా కూడా కేసెస్ పెట్టారు. ఇవన్నీ లోకేష్ ఉండే చేపిస్తున్నారని చెప్పి ఆర్కే ఆరోపణ. అసలు ఈ ఆరోపణలో నిజమెంత? కేసులకు సంబంధించిన వివరాలు ఏంటి?
కేసులు వివిధ రకాల కేసులు ఆందోళన సందర్భంగా నిరసన కార్యక్రమాల్లో నమోదవుతున్నటువంటి కేసులు కూడా ఉన్నాయి. అయితే ఈ కేసులను కూడా రాజకీయ కక్షతో పోలీసులు నమోదు చేస్తున్న కేసులుగా ఆ వైసీపీ ఆరోపిస్తుంది అనేది అధికార పార్టీ యొక్క వెర్షన్ ఉంది. దీన్ని మరింత లోతుగా ఆ పరిశీలన జరపాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో ఇప్పుడు ఈసీ కంట్రోల్లో మొత్తం వ్యవస్థలు పనిచేయాల్సినటువంటి పరిస్థితి రావడంతో షెడ్యూల్ తర్వాత అధికారులు అంతా కూడా ఈసీకి రెస్పాండ్ అవ్వాల్సినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్క ఆ డెవలప్మెంట్ కూడా ఈసీ చాలా లోతుగా పరిశీలించిన తర్వాత దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేస్తారు అని ఒక ప్రకటన వచ్చిన తర్వాత, అంటే ఒక న్యూస్ ఒక నిర్ణయం జరిగిన తర్వాత కొంత అది పొలిటికల్ గా అక్కడ కొంత ఫోకస్ కూడా పెరిగింది. దానికి అనుగుణంగానే ఈ డెవలప్మెంట్స్ అన్ని జరుగుతున్నాయనేది అధికార పార్టీ యొక్క ఆరోపణగా ఉంది. జ్యోతి.
Thank you Ramesh.